ఆడబిడ్డలింట నిలిసే నెత్తునుక పొత్తు పెడితే నగదారిలో.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే, వెంకేటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
రాష్ట్ర వ్యాప్తంగా మొదలైనటువంటి తెలంగాణ ఆడపడుచుల సంబరం.
ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ మరి తొమ్మిది రోజుల బతుకమ్మ ఉత్సవాలను మన పంచాయతీరాజ్, అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి, ముఖ్యంగా సెర్ప్ ఆధ్వర్యంలో మనం ఇక్కడ సిఓ మన దివ్య గారి ఆధ్వర్యంలో వారు ఇవన్నీ ఏర్పాటు చేసి మరి ఇంత పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించినందుకు దివ్య గారికి, అదేవిధంగా అనితా రామచంద్రన్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలను తెలియజేస్తూ, మా మహిళలకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశ వ్యాఖ్యాయితగా ఉన్నటువంటి ఈ సెర్ప్ సంస్థ పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన జరగాలి అంటే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలన్నటువంటి లక్ష్యంతో ఇరవై సంవత్సరాల క్రితం ఈ యొక్క సెర్ప్ అనే సంస్థను నిర్మించినప్పటి నుంచి, రూపొందించినప్పటి నుంచి ఉన్నటువంటి రవీందర్ గారికి, సోదరిమణి ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి గారు, వైశ్యాస్ కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారు, మహిళా నాయకురాలు శోభా ఇందిర ఇందిర గారు, అదేవిధంగా ఇందిరా శోభన్ గారు, మా సోదరిమణి రమ్యారావు గారు, మా ప్రాజెక్ట్ అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు అందరికీ మరి ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి మా మహిళా లోకానికి, మా చిన్నారులకు, డ్యాన్స్ వేసినటువంటి చిన్నారులకు, ప్రోత్సహించుతున్నటువంటి మా సోదరులకు, అదే విధంగా పత్రికా మీడియా సోదరులకు, మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగ ముఖ్యంగా తెలంగాణలో ఎందుకు వచ్చింది అని చూసినప్పుడు మరి తెలంగాణ ప్రాంతం అంటేనే కొండలు, గుట్టలు, వాగులు, చెరువులు, వంకలు. ఇప్పుడు కానీ పెళ్ళైన తర్వాత బిడ్డ ఎప్పుడు వస్తుంది మళ్ళీ తల్లిగారింటికి? మనం చాలా ఇప్పుడు అన్ని ఏ టైంలో పడితే ఆ టైం మనకు అనుకూలమైన, లేదా అయ్యగారు పెట్టిన టైం. ఒకప్పుడు చూస్తే ఎక్కువ ఎండాకాలాలలో పెళ్లి జరిగేది. పెళ్లి అయిపోయిన బిడ్డ మళ్ళీ ఎప్పుడు వస్తుంది తల్లిగారింటికి? ఈ పండుగకు వస్తుంది. ఈ పండుగకు వచ్చినప్పుడు నా బిడ్డ మరి అక్కడ ఏం తిన్నదో ఏం కథో అత్తగారింటికాడ అని మరి నవరకాలుగా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ఆ పిండి వస్త వంటలు చేసి బిడ్డలకు పెట్టి మరి ఆట పాట ఎంత ఆనందం ఉందంటే మనం చప్పట్లు కొట్టడం మూలంగా యోగాలో ఒక చెప్తారు, ఈ నలభై రెండు వేల నాడులు ఈ మన చేతులలో ఉన్నాయి. చప్పట్లు కొడితే బాడీ మొత్తం వైబ్రెంట్ అయి యాక్టివ్ అవుతుంది. గొంతెత్తి పాడడం మూలంగా నరాలలో కూడా శరీరంలో ఉన్నటువంటి నరాలు ఇప్పుడు చాలా మందికి పెరాలసిస్ అది ఇది అన్ని రకాలు. తొమ్మిది రోజులు నాన్ స్టాప్ గా మనం ఆడుతూ పాడుతూ చప్పట్లు కొడుతూ గొంతెత్తి పాడుతుంటే మరి శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలు కూడా యాక్టివ్ అవుతాయి. అంతిమంగా ఇది ఆనందాన్ని ఇస్తుంది, అన్న చెల్లెల దగ్గర అనుబంధాన్ని పెంచుతుంది. మరి అత్తగారింటికి పోయిన కూతురు పండుగకు వచ్చే పండుగకు తీసుకొచ్చే పండుగ, ఏం పెట్టకున్నా పండగ రోజు మాత్రం ఈ పండుగకు మాత్రం ఖచ్చితంగా ఆడకూతురుకు మరి ఏదో పెట్టిపోతలు పోసి పంపించేటువంటి పండగ, కష్టాన్ని చెప్పుకునే పండుగ తల్లిదండ్రుల దగ్గరికి. మరి ఈ మూడు నెలలు రెండు నెలలు అత్తగారింటి కాడ ఆమె కష్టము మంచి చెడు చెప్పుకొని వచ్చేటువంటి పండుగ. చాలా అర్థాలు ఉన్నది, కానీ రాను రాను కొంతమంది దాన్ని రకరకాలుగా అర్థాలు మార్చేసేది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క బతుకమ్మ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి భవిష్యత్ తరాలకు చాటాలి. పూలను కొలిసే సంస్కృతి, పూలను పూజించే సంస్కృతి, పూల ద్వారా చెరువులకు మరి కృతజ్ఞతలు చెప్పుకునేటువంటి పండుగ. కాబట్టి ఈ ప్రకృతి పండుగను మనం కాపాడుకోవాలి. అందుకనే మరి రోజు ఇక్కడ మహిళా గ్రూపులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వారికి మరి లోన్షిప్ ద్వారా కానీ, అదే విధంగా ఇతర వర్క్ల ద్వారా కానీ, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఇట్లాంటి స్కీమ్స్ అన్ని కూడా మహిళల మీద అధిక భారం ఉండొద్దని వాటన్నింటి రేట్లు తగ్గించి సులభతరం చేసి మరి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు hyderabad కు ఒక పేరుండే, లేక్ సిటీ, చెరువుల పట్టణం. కానీ ఎక్కడ చెరువులు లేవు. అది మాట్లాడితే ఇప్పుడు భయం అవుతుంది, మేము మాట్లాడాలంటే తప్పు అయిపోతుంది. కాబట్టి అయితే చెరువులతో అనుబంధం ఉన్నటువంటి పండుగనే బతుకమ్మ పండుగ. కాబట్టి ఖచ్చితంగా ఈ పండుగ యొక్క విశిష్టతను భవిష్యత్ తరాలకు అందిద్దాం. ఈ తొమ్మిది రోజులు అందరూ సంతోషంగా వారి వారి కుటుంబ సభ్యులతోటి ఈ పండుగను నిర్వహించుకోవాలని కూడా మరి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఇక్కడ మనము పది రోజుల మరి సరస్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉమెన్ గ్రూప్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ మహిళా గ్రూపులు వారు ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తులను కూడా ఇక్కడ మనం ఎగ్జిబిషన్ ద్వారా ప్రదర్శించడం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ మా మహిళలు తయారు చేసినటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేస్తా ఉన్నారు. ఇలా చేయడం మూలంగా మహిళల యొక్క ఆర్థిక స్థితిని పెంచిన వాళ్ళం అయితాం. కాబట్టి ఖచ్చితంగా మహిళా ఉత్పత్తులను కొనండి, మహిళా పారిశ్రామికవేత్తలుగా తయారు కావడానికి ప్రతి ఇంట్లో బయట సపోర్టుగా ఉండండి, మహిళలను గౌరవించండి, మహిళల్ని ఎదగనివ్వండి, మహిళల్ని రక్షించే విధంగా ప్రతి ఒక్కరూ తోడ్పాటును అందించాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.